థియేటర్లో దేవర సినిమా చూస్తూ ఒక్కసారిగా చేతులెత్తి నమస్కరించారట వైయస్ విజయమ్మ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ గా మారింది. Tollywood most awaited movie Devara. N T R హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ రోజు గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అయింది ఈ సినిమా. ఈ సినిమాని ఒక్కొక్కరిగా ప్రేక్షకులు వీక్షిస్తూ ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ ఎంతటి ఉన్నతమైన వ్యక్తి అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి త్రిబుల్ ఆర్ సినిమాలో మన ఎన్టీఆర్ నటన మామూలుగా ఉందా? ఎన్టీఆర్కి త్రిబుల్ ఆర్ సినిమాతో ఇంకా ప్రత్యేకమైన అభిమానులు సైతం పుట్టుకొచ్చారు. అయితే ఈ తరుణంలోనే ఎన్టీఆర్ అంటే ఒక ఎమోషన్ అని, ఎన్టీఆర్ సినిమా చూడకుంటే అసలు ఉండలేం అన్నట్టుగా అభిమానులు సైతం సోషల్ మీడియా వేదికగా ఎంత హంగామా చేస్తున్నారో చెప్పనక్కర్లేదు. అయితే ఒక రకంగా వైఎస్ విజయమ్మ గారు సైతం ఎన్టీఆర్కి అడిక్ట్ అయిపోయారట. ఎన్టీఆర్ సినిమా చూడకుండా ఉండలేకపోతున్నారట. అయితే దేవర సినిమాని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ మరి ఎన్టీఆర్ని ఆ దేవర మూవీలో చూసి చేతులెత్తి నమస్కరించారట. ఇప్పుడు ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ దేవర సినిమా అంగరంగ వైభవంగా మరి తెర మీద ఆడుతూ ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేసేస్తుంది.